శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే చతుర్వింశోऽధ్యాయారంభః. కార్తీకస్య వ్రతమిదం శ్రోతుకామాయతే నఘ కథయామి కథాం పుణ్యాం వైష్ణవీం చ సుఖప్రదాం శృణుత్వం సావధానేన శ్రవణాత్ అఘనాశనం యస్యాస్తాస్తిక్యధీర్విప్ర కార్తీకస్య హరేర్వ్రతే. అగస్త్యమునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి ఎందును ఆసక్తి ఉన్నది. కావున కార్తీక మహాత్మ్యమును ఇంకా చెప్పెదని వినుము. సావధానముగా విన్న యెడల పాపములు నశించును. ఊర్జేగస్త్యాది ఫలద ద్వాదశి హరిబోధిని యత్ఫలం సర్వతీర్థేభ్యో తత్ఫలం ద్వాదశీ తదా. కార్తీక మాసమందు శుక్లద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నానము ఫలమిచ్చును. యత్ఫలం సర్వయజ్ఞేభ్యః తదసౌ హరిబోధిని భక్తిర్భవతి గోవిందే ఏకాదశ్యాం తథైవ చ తస్మాదాధిక్య ఫలద ద్వాదశి విష్ణువల్లభ. సమస్త యజ్ఞములు చేసిన ఫలమును బోధిని ఇచ్చును. ఇదిగాక ఈ ద్వాదశి హరియందును ఏకాదశి ఎందును భక్తిని ఇచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. సూర్యేందుగ్రహణాధిక్య ఏకాదశ్యా శతాధిక సమస్త పుణ్యఫలద ద్వాదశి విష్ణువల్లభ. ద్వాదశ్యాం యత్కృతం పుణ్యం తత్కోటి గుణితం భవేత్. ద్వాదశి సూర్య చంద్రగ్రహణముల కంటే అధికము. ఏకాదశి కంటే నూరు రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చినది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. యది స్వల్ప భవేత్ పుణ్య ద్వాదశి పారణోచిత త్యాగానహాన్ విద్యమాన సర్వేషామపి దేహిన. ద్వాదశి పుణ్యదినము గనుక కొంచెముగా ఉన్నను పారణకు ఉపయోగించవలెను. ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. వ్రతాన్యన్యాని సంత్యజ్య ద్వాదశి లేశమప్యధి ద్వాదశ్యాం పారణం కార్యం నత్యజేత్ పుణ్యకాంక్షిభిః. ఇతర నియమములన్నిటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కానీ పుణ్యము కోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశ్యాముపోష్యాధ ద్వాదశ్యాం పారణం భవేత్ ద్వాదశ్యాం విద్యమానాయాం పారణాహని సర్వదా. ఏకాదశి యందు ఉపవాసం ఆచరించి మరునాడు ద్వాదశి కాలం అతిక్రమించక పారణ చేయవలెను. ఇదంజానన్ పురాన్ విప్ర అంజరీషాదిభి నృపః మహాభాగవతో నైవ ద్వాదశీం పారణేజః. ఈ విషయము తెలిసియే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ఉపోష్య ఏకాదశీం పుణ్యాం అంబరీషో నృపోత్తమః విజ్ఞాయ ద్వాదశీమల్పాం పారణం కర్తుముద్యతః. అంబరీష మహారాజు ఒకప్పుడు ఏకాదశి రోజున ఉపవాసము చేసి మరునాడు ద్వాదశి స్వల్పముగా ఉండుటను తెలుసుకుని ఆలోగానే పారణ చేయుటకు యత్నించెను. తం యజాచే మునిర్విప్ర దూర్వాసో మునిసత్మః అతిథ్య వ్యపదేశేన పారణాహరిణ వ్యుధ.
అంతలో దూర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమిష చేత భోజనమును యాచించెను. నృపేణోక్తస్తదాహేతి అంగీకృత్య చ పారణం ద్వాదశీ పారణార్థంతో కార్తికే మునిసత్తమ. అంబరీషుడు సరేనని ద్వాదశీ పారణకు దూర్వాసుని రమ్మనెను. అనుష్ఠానాయాగతవాన్ అంగీకృత్య చ పరా పారణం తస్మిన్ దినే భే భవేత్ స్వల్ప ద్వాదశీ పారణోచితాః. దూర్వాసుడు పారణకు ఆజ్ఞపుచ్చుకొని అనుష్ఠానమును కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా ఉండెను. అంబరీషంతు రాజర్షి సంకటే సముపస్థితే ఇత్తం విచారయామాస హరిభక్తోతి చింతితః. దూర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడిట్లు విచారపడసాగిన. బ్రాహ్మణ తాపసశ్రేష్ఠ పారణార్థం నిమంత్రితః మయా న చాగతస్సోపి ద్వాదశీ చాతి వ్రతే ద్వాదశ్యతి క్రమో ధర్మో సత్యం సత్యం కథం భవేత్. బ్రాహ్మణాత్ భోజనం పూర్వం అధర్మో గృహమేదినః. బ్రాహ్మణుడు అందులో మునీశ్వరుడు భోజనమునకు అంగీకరించబడి ఉన్నాడు, కానీ ఇప్పటికి రాలేదు. ద్వాదశి పోవుచున్నది. ద్వాదశోల్లంఘనమును దోషము గృహస్థునికి బ్రాహ్మణుని కన్నా ముందు భోజనము కూడదు. బ్రాహ్మణో వన్యసదృశ కుపిత పూర్వభోజనాత్ శాపం దద్యాన్ మమ తదా శుభం కిన్ను భవిష్యతి. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడై శాపమిచ్చును గనుక ఎట్లుగా ఇప్పుడు కుశలముగా కలుగును. అనతిక్రమణీయస్యాద్యదీవ హరివాసరః ఉపోషణే ద్వాదశీ చ పారణే తద్వదీరిత. ఉపవాసమందెట్లు ఏకాదశి విడువరాదు, అట్లే పారణయందు ద్వాదశి విడువరాదు. హరిభక్తి పరిత్యాగో ద్వాదశీ త్యాగతో భవేత్ యతోనుపోషితో భూయాత్ కృత్వా సమ్యగభూషణం పూర్వం ద్వాదశ సంఖ్యాకే పురుషో హరివాసరే పాపముల్లంఘనే పాపాత్ నైవజ్యం మనీషిణ. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడునకును. ఏకాదశి నాడు ఉపవాసం చేయక ఏ దోషముకు పాత్రుడు నగుదునో ద్వాదశిని విడిచిన ఎట్ల అట్టి దోషమే సంభవించును. ఇదిగాక ద్వాదశి పారణాతిక్రమణము పన్నెండు ఉపవాసముల ఫలమును పోగొట్టును. హరేర్దిన్యస్య పుణ్యత్వాన్ నైవత్యాజ్యం మనీషిణ సచాప్యుల్లంఘితో యస్యాత్ పుంస సుకృత సంచజ. హరివాసరము పుణ్యదినము కాన విడువురాదు. దానిని విడిచినేని పురుషునకు పుణ్య సంచయము చేకూరదు. భూరి జన్మాంతర్కృతం దివసేన మధుద్విషః హరేర్దిన పరిత్యాగాత్ ప్రతీకార వివర్జితః పుంసః ప్రజాయతే పాపమేకస్యాపి బహోంతికం. అనేక జన్మలందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన ఎడల నశించును. హరివాసరమును విడిచిన ఎడల గలిగడి పాతకమును నివృత్తి లేదు. అనేక మాటలతో పనియేమున్నది, ఇది నిజము. హరిభక్తి పరిత్యక్త్యా త్యజ్యతాం హరివాసరం పుంసాం మమతో భీతిర్మహతి విద్యతే యది హరిభక్తి పరిత్యాగాద్ విహిత పారణాపది. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడిచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టి సంకటముందు హరిభక్తిని విడిచుట కంటే పారణమే ముఖ్యము. విప్రశాపాన్నమే భీతి కల్పదుఃఖప్రదాపి ద్వాశ ద్వాదశ్యాస్తు పరిత్యాగే త్యక్తా స్యు హరివాసరాః త్యక్తా తతోం తతో భక్తిర్హరేర్న్యూనా భవిష్యతి హరిభక్తి పరిత్యాగాద్ విప్రాశ్రమోపవరో మమ. బ్రాహ్మణ శాపము వలన నాకేమీ భయము లేదు. శాపము వల్ల కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచితినో హరివాసరము విడువబడినది అగును. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును కనుక హరిభక్తిని విడిచి కంటే బ్రాహ్మణ శాపమే కొంచెముగా మంచిది అనిపించినది. అపితత్యాగరూపేణ మజా త్యక్త భవేత్ పునః తథా కృతే మజా నూనం హరిస్త్రాత భవిష్యతి. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశిని పోనివిక తద్వారా హరివాసరమును పోనివిక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లైన ఎడల హరియే ఆపత్తులు రాకుండా కాపాడును. అంబరీషో విచింత్యైవం మనసైవ మహాత్మన బ్రాహ్మణాన్ వేదపురుషాన్ పప్రచ్ఛేదం నృపోత్తమః. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లడిగెను. దూర్వాసో నాగతోద్యాపి బ్రాహ్మణయో నిమంత్రితః కిం కరోమి ద్విజశ్రేష్ఠ ద్వాదశీ చ అతివ్రతే బ్రాహ్మణాత్ భోజనం పూర్వం ద్వాదశ్యామ ప్యత్రికమః ఉభయో కిన్ను మే శ్రేయః తద్విదంతు ద్విజోత్తమాః ధర్మజ్ఞా చింతయామాసుః గౌరవాం లాఘవం తదా. ఓ బ్రాహ్మణోత్తములారా వినుడు, దూర్వాసుడు భోజనమునకు వచ్చెదను అని అనెను. నేనట్లా అంగీకరించి తిని ఇప్పటికీ రాలేదు. ద్వాదశి పోవుచున్నది కనుక బ్రాహ్మణుని కంటే పూర్వం భోజనం చేసినందున బ్రాహ్మణాతిక్రమణము ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశి అతిక్రమణమును కలుగును కనుక మీరు బలాబలమును విచారించి రెండిట్లో ఏది యుక్తమో చెప్పండి. ధర్మజ్ఞాశ్చింతజామాసుర్ గౌరవం లాఘవం తదా ద్వాదశ్యాశ్చ తదా భోక్తుర్రతిథేర్బ్రాహ్మణస్య చ. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్క అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవలాఘవమును విచారించి ఇట్లనిరి. అగ్నిసర్వేషు భూతేషు గూఢోజం పరమేశ్వరః భుంక్తే చతుర్విధం సర్వమన్నం స్వాదు క్షుధాతురః. సమస్త భూతములందును అగ్నిరూపుడైన ఈశ్వరుడు ఉండి భక్ష్య భోజ్య చోష్యలేహ్య రూపమైన అన్నమును భక్షించుచున్నాడు. ప్రాణవాయుప్రసాదేన జఠరే ప్రకటీకృతే వన్నౌ సంజాయతే జంతోః క్షుధ అన్నాభికాంక్షిత ప్రాణప్రణున్నో భగవాన్ జాఠరోత్ర విభావసుః సంతాపం యత్కరోత్యేష క్షుత్పిపాసేతి కీర్తిత. ప్రాణేన సహితస్తస్మాత్ వహ్ని సర్వమరార్చితః సర్వభూతస్థితో యస్మాత్ తస్మాత్ తన్నిత్యమర్చయేతు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువుల అన్నమును కోరిడి ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేయుటయే క్షుత్పిపాస అనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వాసుర పూజితుడు అగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున అగ్నిని నిత్యము పూజించవలెను.
అధశ్వపాకం శూద్రం వా స్వస్య సద్మాగతం శుభం అతిక్రమ్య సభుంజీత గృహమేద్యతిథిం నిజం కిపున కిం పునర్బ్రాహ్మణం సాక్షాద్వర్ణానాం జన్మతో గురుం అవజ్ఞాం బ్రాహ్మణస్యైనమతిథేః పూర్వభోజనం గృహస్థస్త్వదిదం కృత్వా స్వయమేవ మంత్రితం. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని కానీ చండాలుని కానీ విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమ ప్రథమమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసిందేమున్నది? గృహస్థు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణ అవమానమగును. బ్రాహ్మణావజ్ఞజాపుంస సర్వమేవ వినశ్యతి ఆయుశ్రీశ్చ జసో ధర్మః శ్రేయోన్యత్ మనస్సస్థితం. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీ నశించును. ఇది ఏమి అది ఏమి మనస్సులో ఉండే కోరిక అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణ కథితా సర్వ దేవతానాక సంస్థితా దేవతానామవజ్ఞానాత్ సర్వం నామ వినశ్యతి. బ్రాహ్మణులందరూ స్వర్గమందుండెడి దేవతలను చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుడి చేత అంతయు నశించును. బ్రాహ్మణ జాతిమాత్రేణ దేవత్కింత పోయతే విశేషశ్చ పరం సాక్షాత్ దూర్వాసస్యాది తేజసః. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణుల దేవతలతో సమానులు. ఈ దూర్వాసుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పునది ఏమున్నది? యద్యప్యేష నచావాజ్ఞాం కురుతే నృపసత్తమ తథాపి ప్రథమం విప్రాత్ భోజనం న ప్రకీర్తితం. ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపం ఈ బ్రాహ్మణుడు కోసము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. బ్రాహ్మణస్య నన్యో యో నన్ని మంత్రిణే ద్వాదశ్యాం ప్రతిగృహ్యాసి తస్మిన్ కాలే త్వనాగమః. ఈ బ్రాహ్మణుని కన్నను ద్వాదశి పారణకు వచ్చిదనని చెప్పి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశీత్యాగతస్త్యక్య శ్లాఘ్యోపి హరివాసరః హరేర్దినస్య సంత్యాగ్యే ప్రాయశ్చిత్తన్న విద్యతే. ద్వాదశి పారణను విడిచితే ఏకాదశి ఉపవాసముకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగముకు ప్రాయశ్చిత్తము లేదు. అవజ్ఞాంచ విప్రస్య సజమేవద్వజం తతః గౌరవం లాఘవం నాత్ర పశ్యామ శాస్త్రదృష్టిభిః. బ్రాహ్మణ అవజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు కాబట్టి ఈ రెండునూ సమానములుగా ఉన్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకెందుకు కనబడిలేదు. అనర్ధ సర్వదైవాత్ర భూయాంచ సముపస్థితః ద్వాదశ్యాం పారణాత్యాగ త్యక్త్వా అభక్తి హరేస్తదా పారణేతు కృతే నూనం విప్రశాపం ప్రదాస్యతి. ద్వాదశి కాలమందు పారణ చెయ్యని ఎడల హరిభక్తికి లోపించును. పారణ చేసితే దూర్వాసుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియో కొద్దిది కాదు, గొప్ప కీడు కలుగును. ఇది సంచింత్య సకల బ్రాహ్మణ వేదవాదినః రాజానమిదమూచుస్తే యథాతథ్యం సమాశ్రితాః. బ్రాహ్మణులందరూ శాస్త్రములను బట్టి ఇట్లు న్యాయముగా విచారించి యథార్థము రాజుతో ఇట్లనిరి. ఇది శ్రీస్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే చతుర్వింశోऽధ్యాయః సమాప్తః. హరి ఓం తత్సత్.